ఫస్ట్ వీడియోకి ముందు ఒక వ్యక్తి పడుకున్నాడు. పడుకున్నటువంటి వ్యక్తి దగ్గరికి త్రాచుపాము పాక్కుంటూ వచ్చేసింది. ఆ వ్యక్తి మీద ప్రాకి ఆ వ్యక్తి మీదకి ఎక్కి ఇంకా కాటు వేసేటువంటి పరిస్థితి వరకు కూడా ఆ వ్యక్తి నిద్రావస్థలోనే ఉన్నాడు, నిద్రమత్తులోనే ఉన్నాడు. అది వస్తున్నట్టు కనిపెట్టుకోలేకపోయాడు. అలాగా కొన్ని దేశాలు సాతాను ఆక్రమించుకుంటుంది ఈ దేశాన్ని అని కనిపెట్టుకోలేకపోయారు. చాలా దగ్గరికి వచ్చేసారు. పూర్తిగా సాతాను చేతిలోకి వాళ్ళ రాజ్యాల్ని అప్పజెప్పేసిన వాళ్ళు అయిపోయారు. ఈ రోజున తేరుకొని అయ్యి బాబే మేము మేము తప్పు చేసాం, మేము తెలుసుకోలేకపోతున్నాం అని చెప్పి ఏడిసినంత మాత్రాన ఏం జరగదండి. ఆల్రెడీ వాళ్ళ చేతిలోకి చాలా దేశాలు వెళ్ళిపోయినాయి. చూడండి, వీడియో మొత్తం చివరి వరకు చూడండి, మొత్తం అర్థమైపోద్ది. దేవుని రాకడ ఎంత దగ్గరగా ఉందో అనే దానికంటే కూడా Antichrist ఎంత త్వరగా రాబోతున్నాడో దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. చూడండి, అర్థమవుతుంది. దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైన శుభనామంలో మీ అందరికీ నుండి శుభాభివందనాలు తెలియపరుస్తున్నానండి. ఒక ప్రత్యేకమైనటువంటి విషయం, ప్రత్యేకమైనటువంటి విషయము మాట అనడం కూడా కరెక్ట్ కాదు. చాలా విచారకరమైనటువంటి విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. నిజంగా యూదుల యొక్క అణిచివేత ఎప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది యూదుల యొక్క అణిచివేత. తర్వాత క్రైస్తవులు అణచివేయబడ్డారు. ఇదంతా మాట్లాడుకుంటే చరిత్రలోకి వెళ్తే చాలా ప్రతికూలతలు అనేటువంటివి ఐగుప్తులో నుంచి బయటకు వచ్చినటువంటి సమయం నుంచి కూడా ఇప్పటికీ కూడా అదే రకమైనటువంటి ఇబ్బందులు యూదులు పడతా ఉన్నారు. అది అందరికీ తెలిసిందే. ఐగుప్తులో నుంచి అడుగు పెట్టిన దగ్గర మొదలుకొని బయటకు వచ్చేంత వరకు కూడా చాలా శత్రువుల ద్వారాగా, చాలా శత్రు దేశాల ద్వారాగా నలిగిపోయింది అంత ఇంత కాదు. కానీ ఇప్పటికీ కూడా అదే అణిచివేత, అదే తిరుగుబాటు, అదే శత్రుభావం ఇంకా యూదుల మీద ఉంటే ఇంకా మాట్లాడకుండా అయితే ఉండలేకపోతున్నానండి. కాబట్టి యూదుల జోలికి వస్తే చలించిన క్రైస్తవులు ఎవరో కూడా ఉండరు. ఎందుకంటే మేము అందరం ప్రార్థించేది యావత్ ప్రపంచం అంతా కూడా మారాలి, నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలుసుకోవాలి అనే దానికంటే కూడా యూదులు మొదటగా దేవుణ్ణి తెలుసుకోవాలి. తన స్వకీయ జనాంగం ఆ మొట్టమొదటిగా పిలువబడినటువంటి వారు కడపటి వారిగా మారిపోయారు. ఈ విషయాన్ని బట్టి మేము ఎప్పుడు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎవరి జోలికి కూడా పోరు. యూదులు అనేటువంటి వాళ్ళు ఎవరి జోలికి కూడా పోరు. వాళ్ళు జోలికి వస్తే మాత్రం పొరపాటును కూడా వాళ్ళు విడిచిపెట్టరు, అందులో సందేహం లేదు. ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన వాళ్ళకు ఉండదు. వారిని ఇబ్బంది పెడదామన్నా సరే సరే చాలా సహనంతో, చాలా ఓర్పుతోనే వాళ్ళు ఎదుర్కొంటారు. ఇంకా కాదు కూడదు అనుకుంటే ముందుకు వెళ్తారు. అయితే పాపం వాళ్ళు చేసుకునేటువంటి పండగల్లో ఎప్పుడు ఇలాంటి విషాదాలు జరుగుతాయో ఏంటో నాకు తెలియదు కానండి, రీసెంట్గా రోష్ హషన్నా జరిగింది ఇరవై మూడు ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసాల్లో. ఏదో దేవుని యొక్క మహాకృపను బట్టి చాలా ఆనందంగా చాలా సంతోషంగా వాళ్ళు జరిగించుకున్నారు. ఆ రోజు ఏదన్నా అటాక్ జరుగుతుంది అని అనుకున్నాను, కానీ జరిగింది. జరిగినప్పటికీ కూడా ప్రాణ నష్టం అనేటువంటిది ఏమీ కూడా ఏమీ కూడా జరగలేదు. అయితే అక్టోబర్ రెండో తారీఖు, ఈ రెండో తారీఖు అంటే నిన్నటి రోజున యూకేలో మాంచెస్టర్ అనేటువంటి ప్రాంతంలో యూదులు జరిగించుకునేటువంటి పండగ యోమ్ కిపూర్. యోమ్ కిపూర్ అనేటువంటి పండగను వాళ్ళు జరిగించుకుంటూ ఉంటారు. వాళ్ళ పిల్లలందరినీ పిలుస్తారు, వాళ్ళ పిల్లలందరినీ దీవిస్తారు. కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద బిడ్డలందరూ పెద్దలందరూ కూడా పిల్లల్ని దీవిస్తారు. వాళ్ళ చేతులుంచి, లేదంటే ఏదన్నా బలిపశువులు ఏదైనా తీసుకుని వచ్చినా చుట్టూ ఒకసారి తిప్పి, ఈ విధంగా కుటుంబ సభ్యులు ఒకరినొకరు దీవించుకుంటారు, ఆశీర్వదించుకుంటారు. అలాగే వాళ్ళ యొక్క పాపాలను ఒప్పుకుంటారు, రిపెంటెన్స్ని కోరతారు, దేవుడి దగ్గర పశ్చాత్తాపడతా ఉంటారు. అలాంటి ఒక మంచి పండగ యూదులు ఆచరించేటువంటి పండగ యోమ్ కిపూర్ అనేటువంటి పండగ. అయితే ఇంగ్లాండ్ దేశంలో కానీ మనం చూసినట్టయితే ఇంచుమించుగా చాలా వరకు అక్కడ ఉన్నటువంటి సంతతి యూదుల యొక్క సంతతి. ఎందుకంటే బ్రిటిషర్స్ అందరూ కూడా బ్రిటన్ కంట్రీ కాబట్టి అది క్రైస్తవ దేశం కాబట్టి తొలి క్రైస్తవ దేశం అండి అది. ఇప్పుడు ఈ మధ్యన వచ్చినటువంటి మారినటువంటి క్రైస్తవ దేశం కాదు, ఆది నుంచి కూడా ఎన్నో దేశాలకి మాదిరికరమైనటువంటి క్రైస్తవ దేశం. కానీ ఈ రోజున దేవునికి దూరం అయిపోయారు వాళ్ళు. క్రీస్తుకి ఎప్పుడైతే దూరం అయిపోయారో అంత అగ్రగామి దేశం కూడా నెమ్మది నెమ్మదిగా పతనం అనేటువంటిది మొదలైపోయింది. అయితే ఎక్కువగా వాళ్ళకి యూదులకి బ్రిటన్ కంట్రీ ఎప్పుడు కూడా నివాసాలు ఏర్పరుస్తూ ఉండేది, ఏ విధమైనటువంటి అడ్డంకులు ఏ విధమైనటువంటి ఆంక్షలు కూడా పెట్టేటువంటిది కాదు. కాబట్టి యూదుల యొక్క పాపులేషను యూకేలో కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇలా రెండో తారీఖున యోమ్ కిప్పూర్ అనేటువంటి పండగ జరిపించుకుంటున్నటువంటి జరుగుతున్నటువంటి కార ఆ సమయంలో వారు వాళ్ళ పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు ఒక సినగాగ్గా కూడుకుని ఉన్నటువంటి వాళ్ళే, పది మంది కంటే ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండకుండా ఆ సమాజ మందిరంగా కూడుకుని ఆనందంతో దేవుని దగ్గర పాపాలు ఒప్పుకుంటూ క్షమాభిక్షను కోరుతూ పశ్చాత్తాపడుతూ వారి కుటుంబ సభ్యులతో ఆనందిస్తున్నటువంటి ఆ సమయంలో ఒక అగంతకుడు వచ్చి భయంకరంగా ఇద్దరిని పొట్టన పెట్టుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరు అనేటువంటి ఆరాధిస్తే తెలిసినటువంటిది ఏంటంటే ఈయన ఒక ముస్లిం మతానికి సంబంధించిన వ్యక్తి. అలాగే ఆ వ్యక్తి పేరు కూడా నేను ప్రస్తావించాలి అని అనుకోవట్లేదు, కానీ బా బాగుండొచ్చో బాగోదో నాకు అయితే తెలియదు, కానీ ఆ వ్యక్తి పేరు కూడా ప్రస్తావించడం జరిగింది, బయటికి రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈ ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి ఇద్దరిని భయంకరంగా పొట్టన పెట్టుకోవడం, వెంటనే అక్కడ పోలీసులు అప్రమత్తమై ఆ వ్యక్తిని వెంటనే కడముట్టించడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే ఈ వ్యక్తి యొక్క యాన్సిస్టర్స్ ఎవరు, ఈ హంతకుడి యొక్క వెనకటి తరం ఎవరు అని ఆలోచిస్తే సిరియా దేశానికి సంబంధించిన వాళ్ళు. సిరియా నుంచి వచ్చి యూకేలో సెటిల్ అయినటువంటి వ్యక్తి, యూకే సిటిజనే, కానీ వచ్చింది మాత్రం బ్లడ్ లైన్ మాత్రం వచ్చిన పూర్వీకులు మాత్రం సిరియా దేశం నుంచి వచ్చారు. వాడు వయసు చూస్తే ముప్పై ఐదు సంవత్సరాలు వయసు. ఈ ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి వ్యక్తికి అంత కోపం ఏంటండి యూదులంటేని? అసలు నాకు తెలియక అడుగుతున్నానండి, అంత వ్యతిరేకత, అంత శత్రుభావం క్రైస్తుల మీద యూదుల మీద ఉండడంలో ఉన్న కారణం ఏంటండి? ఎవరినైనా ఇబ్బంది పెడుతున్నావా? ఎవరినైనా అతి కిరాతకంగా ఏమైనా చంపే ప్రయత్నం చేస్తున్నావా? అర్ధాంతరంగా ఎవరినన్నా హింసిస్తా ఉన్నావా? ఎవరినైనా మత మార్పిడి చే జరిగిస్తున్నటువంటి క్రమంలో మత మార్పిడి జరిగిస్తూ బలవంతంగా చంపే ప్రయత్నాలు అలాంటివి ఏమన్నా జరిగిస్తున్నావా? ఏమీ లేదే. ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతుంటే అందంగా పండగ వాతావరణంలో ఆనందిస్తున్నటువంటి ఆ వ్యక్తుల మీద దాడి చేసి ఇద్దరిని పొట్టం పెట్టుకోవడం, వెంటనే వచ్చి పోలీసులు అప్రమత్తమే ఆ వ్యక్తిని కడముట్టిస్తే తేలినటువంటి విషయం ఏంటంటే ఈ వ్యక్తి యొక్క ఇస్లాం సంబంధించినటువంటి అందరూ ఎలా ఉంటారని కాదండి, ముస్లిమ్స్ అందరూ ఎలా ఉంటారని కాదు, మన భారతదేశానికి సంబంధించిన ముస్లిమ్స్ కూడా అలా ఉంటారని అస్సలు నేను మాట్లాడట్లేదు. రాడికల్ ముస్లిమ్స్ ఉంటారు, మతోన్మాదులుగా మారిపోయి మతం కొరకు మనిషిని చంపే అంత కిరాతకులుగా మారిపోయినటువంటి కొన్ని సంస్థలు ఉన్నాయి. వారిని బట్టి ప్రేరేపిత బడి ప్రేరేపించబడి ఇలా మారిన వాళ్ళు కొంతమంది ఉంటారు. కాబట్టి వీళ్ళ చేతుల్లో ఇద్దరు చచ్చిపోవడం అనేటువంటిది జరిగింది. ఎంత విచారకరమైనటువంటి విషయం ఒకసారి ఆలోచించండి. పైగా నిన్న పాకిస్తాన్ ప్రధాని మాట్లాడతాడు కదా, అంటే నేను హిందువుల్ని సపోర్ట్ చేసి మాట్లాడుతున్నానని అనుకోకండి. వీళ్ళు వచ్చిందే దేశం కాని దేశంలోకి, వీళ్ళు వచ్చి చొరబడిందే క్రైస్తవ దేశంలోకి, వీళ్ళని అక్కడ ఉంచడమే చాలా ఎక్కువ. మీ దేశం కాని దేశంలోకి వచ్చి అక్కడ ఉండడానికి సిటిజన్ సిటిజన్షిప్ ఇచ్చింది, అవకాశం ఇచ్చిందే చాలా ఎక్కువ క్రైస్తవులు. పైగా వాళ్ళ దేశంలో ఉంటూ వాళ్ళనే బయటికి పంపించాలంటున్నారు. మీకు విషయం తెలుసా, లండన్లో చొరబడినటువంటి ఇస్లామిస్టులు అందరూ కూడా, ముస్లింలో చాలామంది కూడా, లండను మా దేవుడు మాకు ఇచ్చినటువంటి భూభాగం ఇది, కాబట్టి ఈ దేశం మాది, ఈ దేశం నుంచి మీరు పారిపోవాలంటున్నారు. ఎవరిని అడిగినా, ఎన్ని తరాలను అడిగినా, ఎంత చరిత్రను పరిశీలించినా బ్రిటన్ దేశం క్రైస్తవ దేశం, క్రైస్తవ దేశంగానే అది ముందుకొచ్చింది, ముందుకు కూడా వెళ్ళడం అనేటువంటి జరిగింది. అలాంటి దేశంలోకి చొరబడ్డం సరిపోదన్నట్టుగా ఇది మా దేవుడు మాకిచ్చిన దేశం, ఎక్కడి నుంచి క్రైస్తవులు యూదులు పారిపోవాలని నినాదాలు జరిగిస్తున్నారంటే కొంతమంది రాడికల్ ముస్లిమ్స్. ఎంత విచారకరమైనటువంటి విషయం అండి, ఎంత విచారకరమైనటువంటి విషయం అండి. చొరబడి మీరే పైగా అక్కడ పెత్తనం చెల్లాయిస్తా ఉన్నారే, ఎంత భయంకరమైన విషయం. నెమ్మదిగా సాతాను యొక్క సామ్రాజ్యం ప్రపంచవ్యాప్తంగా స్థిరపడుతుంది.
ప్రవేశించింది. వాళ్ళని ఎవ్వరూ ఏం చేయలేరో, దేవుడు కూడా ఏం చేయలేడు. చెయ్యలేడని అనకూడదు కానీ చెయ్యడు. ఎందుకంటే అంత బలోపేతంగా మారిపోతున్నటువంటి ఒక మతంగా కనబడతాం. ఆ మతాన్ని Antichrist కూడా వాడుకుంటాడు అనేటువంటి విషయాన్ని కూడా చాలాసార్లు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ వీళ్ళు America ను కూడా వీళ్ళ చేతుల్లో తీసుకోవాలి, America మీద కూడా వీళ్ళు ఆధిపత్యం సాధించాలనేటువంటి ఆలోచనలోకి వెళ్తున్నారు. ఒకవేళ నిజంగానే Trump గారు కానీ నెగ్గకపోయి ఉండుంటే America కూడా ముస్లిం దేశం అయిపోదునండి. ఎందుకంటే వాళ్ళే మాట్లాడారు ఏమంటే ప్రతి దేశంలోకి ప్రతి గడపలోకి వచ్చి మేము ఏలతామని వాళ్ళే బహిరంగంగా అలాంటి వార్తను కూడా విడుదల చేశారు. కాబట్టి Trump గారు ఉన్నటువంటి ఆ కారణాన్ని బట్టి అది జరగట్లేదంతే. Trump గారు ఒక నిమిషం ప్రక్కకు తప్పుకున్నా, Trump గారికి ఏదన్నా జరగకూడదు ఏదన్నా జరిగినా, ఒకవేళ దేవుని యొక్క రాకడ ఈ సమయంలోనే వచ్చి సంఘం ఎత్తబడినా America అంతా కూడా ముస్లిం దేశంగా మారిపోద్ది. యూరోపియన్ కంట్రీస్ అన్నీ ఆక్రమించింది, వెస్టర్న్ కంట్రీస్. ఇండియా కూడా Narendramodi గారు కానీ లేకపోయి ఉండుంటే ఆ ఉన్మాది తత్వం అనేటువంటిది నెమ్మదిగా ఎక్కడ కూడా ప్రవేశించరు. నిన్న నిన్న మొన్న పాకిస్తాన్ ప్రధాని మాట్లాడతాడు కదా, ఆయన ఏమంటాడు తెలుసా? హిందూ మతం వల్ల ప్రపంచానికి చాలా నష్టం ఉంది, హిందూ అనేటువంటి మతాన్ని బట్టి చాలా విధ్వంసాలు, చాలా భయంకరమైనటువంటి కిరాతకమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి ప్రమాదం ఉందని చెప్పి పాకిస్తాన్ ప్రధాని మాట్లాడుతూ ఉన్నాడు. బాబు, హిందువుల వల్ల ఏ ప్రపంచ దేశాలకి కూడా ఇప్పటివరకు ఏ ఇబ్బంది జరగలేదండి. హిందువుల వల్ల ఇంకొకరి వల్ల అని అనడం అసలు అలా వేలు చెప్పి చూపించి మాట్లాడడమే సరైనటువంటి విషయం కాదు. హిందువుల వల్ల ఒత్తిడి ఉంది, ఎవరికి? క్రైస్తవులకు ఉంది, ముస్లింలకు ఉంది. ముస్లింలు క్రైస్తవులు వీళ్ళకి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటే ఉండొచ్చు. కానీ ఎక్కడో కూడా వాళ్ళ మతంలోకి మారకపోతే చంపేమని ఇంత కిరాతకంగా టెర్రరిస్ట్ గ్రూపులుగా ఏర్పడి వేరే ప్రపంచ దేశాల్లో చొరబడి అక్కడ కూడా ఇలాంటి భయంకరమైనటువంటి మారణ హోమాన్ని కలుగు చేసినటువంటి చరిత్ర నాకు తెలిసి హిందూస్లో అయితే ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకసారి సరిదిద్దుకోండి, ఎక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళని అనడం కంటే కూడా. నిజంగా చెప్తున్నా చూడండి, Trump గారు కానీ క్రైస్తవులు ఎవరు కూడా నన్ను తిట్టుకోకండి, నేను to be frankly I'm speaking, ఉన్నదే ఉన్నట్టుగానే మాట్లాడుతున్నాను. మోడీ గారు కానీ భారతదేశంలో ప్రధానిగా కానీ ఉండకపోయి ఉండుంటే, రాకపోయి ఉండుంటే, మోడీ గారు నిలబెట్టిందే దేవుడిని చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది. నేను ఆయన కాయిన్ ఒకవైపే చూడకుండా రెండో వైపు కూడా చూడండి. నెబుకద్నెజర్ను నిలబెట్టినటువంటి దేవుడే America ప్రధానిటువంటి Trump గారు నిలబెట్టాడు. Trump గారిని నిలబెట్టినటువంటి దేవుడే భారతదేశానికి సంబంధించిన ప్రధాని అయినటువంటి మోడీ గారిని నిలబెట్టాడు. దాని వెనకాల చాలా అర్థం ఉంది. మోడీ గారి కన్నా రాకపోయి ఉండుంటే మన దేశం కూడా ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని చాలాసార్లు చెప్పే ప్రయత్నం చేశాను. అందరూ కాదు, కొంతమంది మాత్రమే ఇలాంటి ఉన్మాది తత్వంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఒకటే చెప్పాలనుకుంటున్నాను, వీడియోకు ముందు కూడా నేను ఒక వీడియో యాడ్ చేశాను. ఒక వ్యక్తి పడుకున్నాడు, పడుకుని ఆ వ్యక్తి ఆ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, ఎవరు ఏది దగ్గరికి వస్తుంది అనేటువంటిది కూడా తెలియకుండా నిద్రావస్థలో పడిపోయాడు.
నిద్రావస్థలో పడిపోయాడు. నేను చెప్పదలిసిన విషయం ఏంటంటే, ఇప్పటికే యూకే లేట్ చేసిందండి. ఇప్పటికే వాళ్ళు తెలుసుకోవడానికి చాలా టైం పడిపోయింది. వాళ్ళు కళ్ళు తెరుచుకోవడానికి, వాళ్ళ నిజం తెలుసుకోవడానికి ఇప్పటికే చాలా లేట్ అయింది. America ఇంకా కొంచెం ఫాస్ట్గా రికవర్ అయింది, యూకే కొంచెం లేట్గా రికవర్ అయింది. భారతదేశం Trump గారిని బట్టి కొంచెం, మోడీ గారిని బట్టి కొంచెం అప్రమత్తం అయిందని కొన్ని వార్తలు కూడా బయట తిరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఏది ఏమైనా ప్రపంచం అంతటి మీద కూడా వారి యొక్క ఆధిపత్యం జరిగించబోతా ఉన్నారు. Antichrist వచ్చేటువంటి సమయం ఆసన్నమైంది అనేటువంటి సూచనలు ఇవన్నీ కూడా ప్రపంచం అంతా కూడా వాళ్ళు గుప్పిట్లో తీసుకుంటున్నారు. వాళ్ళని ఎదిరించేటువంటి వాళ్ళు ఎవరో కూడా లేనంత శక్తిని, సమూహాన్ని, ప్రజని, సంఖ్యని, బలాన్ని వాళ్ళు పొందుకున్నారు. అదంతా కూడా Antichrist కి మద్దతు ఇచ్చేటువంటి బృందం అది. Antichrist వచ్చేటువంటి, Antichrist బయలుపడేటువంటి దినాలు చాలా దగ్గరలో ఉన్నాయని చాలాసార్లు చెప్తున్నాను. ఇవే పెద్ద ఇవే పెద్ద సూచనలు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడైతే సిలువ వేయబడ్డారని పిలుస్తూ ఉంటారో గోల్గొత్త అనేటువంటి చోట కపాల కొండ. ఆ కపాల కొండ మీద అక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సహోదరులు ఏమని రాశారో తెలుసా? ఎంత భయంకరమో తెలుసా? ఏంటి, క్రీస్తు మరణించినటువంటి, క్రీస్తు సిలువ వేయబడినటువంటి ప్రాంతం మీద కూడా మీ దేవుళ్ళ పేరు రాసుకుంటున్నారంటే ఎంత కిరాతకం అండి అది. ఇప్పుడు మీ మందిరాల మీద, మాస్కుల మీద ఇలా రాసుకున్నారంటే దానికి ఒక అర్థం ఉందండి. రాధా మనోహర్ దాస్ గారు కూడా చర్చిల దగ్గరకు వచ్చి కొన్ని పోస్టర్లు అంటిస్తే మేము ఎంత బాధపడ్డామో అక్కడ ఉన్నటువంటి యూదులు కూడా అంతగా బాధపడుతున్నారు. ఐదు పూటలు అక్కడ మీరు చేస్తూ ఉంటారు, ఆరాధన జరిగించుకుంటారు, తప్పేం లేదు. కానీ యేసు క్రీస్తు ప్రభు వారు చనిపోయినటువంటి కొండ మీద కూడా మీ దేవుని పేరు రాసేసారే, మీ ప్రవక్త పేరు రాసేసారే అంటే క్రీస్తుకు అక్కడ ఇంక వాల్యూయే లేదు, అసలు ఆయన దేవుడే కాదన్నట్టుగా రాసినప్పటికీ కూడా నోరు మూసుకొని ఉన్నారే, ఎవరు ఏం మాట్లాడట్లేదే. అయినప్పటికీ కూడా ఈ విధంగా చేయడం అనేటువంటిది ఎంతవరకు కరెక్ట్ అండి? ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి. ఏదేమైనా సరే జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులన్నిటిని బట్టి కూడా ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకోవలసిన విషయం ఏంటి తెలుసా? దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది. ఎంత దగ్గరగా ఉందంటే అంత దగ్గరగా ఉంది. నెతన్యాహు ఖతర్ అధ్యక్షుడు ఫోన్ చేసి Trump సమక్షంలో సారీ చెప్పాడు. నెతన్యాహు ఎవరికైనా సారీ చెప్తాడా? ఎక్కడన్నా తగ్గుతాడైనా? ఎక్కడ తగ్గే స్వభావం కాదు అది. అలాంటి వ్యక్తి Trump గారి మొహం చూసి కుష్నర్ వాళ్ళ అల్లుడి గారు వెనకాల ఉండి జరిగిస్తూ ఉంటారు ఇదంతా కూడా. ఆ వ్యక్తే అబద్ధ ప్రవక్తని ఒకనొక రోజు తెలిసినా తెలుసు తెలుస్తుంది, అందులో సందేహం లేదు. ఆ సమయంలో Trump గారి ఆధ్వర్యంలో ఉండగా, సమక్షంలో ఉండగా నెతన్యాహు ఖతర్ అధ్యక్షులు ఫోన్ చేసి సారీ ఇలా అటాక్ జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే Trump గారిని బట్టి Hamas తో మంచి ఒప్పందం కూడా తీసుకున్నారు. మీ మీద ఇంకా అటాక్ అది చేయరంటే ఇజ్రాయేలీలు. అయితే ఇస్రాయేల్ యొక్క ఒప్పందానికి మీరు తల ఒగ్గండి, వాళ్ళు మీ దగ్గర బంధించబడినటువంటి హోస్టేజెస్ అందరినీ కూడా ప్రాణాలతో బయట విడిచిపెట్టండి అంటే మా దగ్గర ఉన్న హోస్టేజెస్లో ఇద్దరు కనబడట్లేదని చెప్పి వార్త. ఎంత భయంకరమండి. మూడు రోజులు టైం ఇచ్చారండి. Trump గారు టైం ఇచ్చారు, నెతన్యాహు టైం ఇచ్చారు. ఈ మూడు రోజుల్లోగా మీరు చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని కానీ చెప్పకపోతే, మేము తీసుకుని వచ్చినటువంటి శాంతి ఒప్పందాన్ని కానీ మీరు ఒప్పుకోకపోతే మమ్మల్ని ఇంకా ఆపే వాళ్ళు ఎవరో లేరని ఇటు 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 నెతన్యాహు గారు అంటున్నారు, Trump గారు కూడా అంటున్నారు. కానీ Hamas అనేటువంటి ఉగ్ర ఉగ్రవాద సంస్థ మాత్రం ఎక్కడా కూడా వీళ్ళ యొక్క ఒప్పందానికి వాళ్ళు తలగ్గట్లేదు, వాళ్ళు ఏ విధంగా కూడా ఒక తగ్గడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయండి. ఒక భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణం అనేటువంటి నెలకొ నెలకొల్పబడతా ఉంది, రాబోతా ఉంది. ఇజ్రాయేల్ మీదకి ముస్లిం దేశాలన్నీ కూడా దండెత్తి రాబోతా ఉన్నాయి. పీస్ డీల్ అనేటువంటిది ఒక బలమైనటువంటి శ్రేష్టమైనటువంటి మంచి పీస్ డీల్ అనేటువంటి తీసుకుని వచ్చేటువంటి వాడు కూడా రాబోయేటువంటి దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి దీన్ని బట్టి మీకు అర్థం కావాల్సింది ఏంటో తెలుసా? ఖచ్చితంగా అంత్య దినాల్లో ఉన్నాం, ముగింపు దినాల్లో ఉన్నాం, చివరి దినాల్లో ఉన్నాం. రానే ఉన్నవాడు ఆలస్యం చేయక చాలా త్వరగా వచ్చుచున్నాడు అనేటువంటి సంకేతాలు దేవుడు మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నటువంటి విషయాన్ని మీరు గమనించాలి. సిద్ధపడండి. రక్షణ లేని వాళ్ళు రక్షణ పొందుకోండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా కూడా దేవుడు కాదని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎప్పటికైనా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాట, లేఖనం, ప్రవచనం అంతా కూడా నెరవేరుతూ ఉంది. ఇంతకు మించిన ఆధారాలు అవసరం లేదు. బైబిల్లో చెప్తున్నట్టుగానే జరుగుతుంది. ఇజ్రాయేల్ ఒంటరైపోద్ది అన్నారు, ఆ విధంగానే ఒంటరైపోతా ఉంది. కాబట్టి శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి వాడు ఒకడు వస్తాడని, వాడు ప్రపంచాన్ని ఏలేటువంటి ఒక అధ్యక్షుడిగా, ప్రధానిగా ఏలతాడనేటువంటి విషయం బైబిల్ చెప్తూ ఉంది. కాబట్టి బైబిల్ నిజమైనటువంటి ఆలోచనలోకి మీరు రావాలని ఇవన్నీ కూడా మీ అందరి ముందుకు రుజువుపరిచే ప్రయత్నం అంతేనది. కాబట్టి ఆలస్యం చేయక మీరు సిద్ధపడవలసిన అవసరం ఉంది. భయపెట్టడానికి ఈ మాట నేను చెప్పట్లేదు. ఇవన్నీ కూడా రాకడ గుర్తులని చెప్పి మరొకసారి గుర్తు చేసేటువంటి ప్రయత్నం తప్ప ఏ విధంగా భయపెట్టేటువంటి ఆలోచన లేదండి. ఏ విధంగా కూడా భయపెట్టే ఆలోచన లేదు. లేఖనాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు కూడా చెప్పారు, మనలో నుంచి వచ్చారు కానీ వారు మనవారు కాదు, వారు మనుషుల్ని చంపేస్తూ దేవునికి సేవ చేస్తున్నామని అనుకుంటారు అని యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మతాన్ని ఉద్దేశించి మాట్లాడాడు. అది మాట్లాడడానికి, తెలియజేయడానికి పాస్టర్లకు భయమా? లేకపోతే అది తెలియజేస్తూ కొంతమందినైనా అప్రమత్తంలోకి అప్రమత్తం చేయడానికి ఏదన్నా ఆటంకమా? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాటలన్నీ చెప్తున్నారు, ఎందుకు మాట్లాడట్లేదు? మన నుంచి వచ్చారు కానీ మన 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 వారు కాదు వాళ్ళు. అబ్రహాం నుంచి వచ్చారు కానీ మన సంబంధించిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళు మనుషుల్ని చంపుతూ దేవుని సేవ చేస్తారని అనుకునేటువంటి వాళ్ళు రాబోతున్నారు. ఇదంతా కూడా దేవుడు ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఎవరి గురించి చెప్పాడు? ఎవరు వాళ్ళు ఇప్పుడు జరిగించేది? మారణహోమాన్ని సృష్టించేటువంటిది ఎవరు? యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన వాళ్ళు కాదా? వాళ్ళందరినీ సాతాను వాడుకునేటువంటి ప్రయత్నం చేయట్లేదా? వాళ్ళు ఒక రకమైనటువంటి మత విద్వేషం విషాన్ని పుట్టించేటువంటి ప్రయత్నాలు జరగట్లేదా? టెర్రరిజానికి కారణంగా కనబడట్లేదా? ప్రపంచం అంతటికీ కూడా వాళ్ళు విస్తరించి ప్రపంచ దేశాలన్నింటిలో కూడా వాళ్ళు అడుగుపెట్టి వాళ్ళ ఆధిపత్యాన్ని వాళ్ళు జరిగించాలని ప్రయత్నాలు చేయట్లేదా? Trump గారు కానీ లేకపోయి ఉండుంటే, భారతదేశంలో మోడీ గారు కానీ ప్రధానిగా కానీ నిలవబడకపోయి ఉండుంటే ఈ పడికి ఎప్పుడో వచ్చేసేవాడు. ఆడు వచ్చేటువంటి కాలం దైవ చిత్తానుసారంగా జరగాలి జరగాలి కనుక దేవుడు ఆపుతా ఉన్నాడంతే. ఆ కాలం దగ్గర పడిపోయింది, ఆ కాలం వచ్చేసింది.
దేవుని యొక్క రాకడికి తప్పకుండా సిద్ధపడండి. అనేక మందికి షేర్ చేయండి, మొదటగా లైక్ చేయండి. అందరికీ కూడా మరొకసారి దేవుని పేరట శుభాలు. God bless you, God bless you all.